అంత అడుక్కు తింటుండే ఎందుకు చేస్తావు?
అది ఏమో మామ, నేను అడగ దింగే నా కొడుకుని, నేను అడగ దింగే నా కొడుకుని.
అడుక్కు తింటుండే నేను.
సరే,
నువ్వు మా అమ్మని దింగుతున్నావు, అడుక్కు మాటలు పొడిచేస్తాను.
Only once.
అడ అడపరెడ్డిపల్లి, అడపరెడ్డిపల్లి,
అడుక్కు తినే పల్లె, అడుక్కు తినే పల్లె,
అడపారెడ్డిపల్లి, అడుక్కు తినే పళ్ళు లేదు.
ఈసారి మచ్చతో ప్రేమగా మాట్లాడదాం. నీ లవ్ స్టోరీ చెప్పు మామ.
నా లవ్ స్టోరీ అయ్యమ్మే
రేవతి
కాదు,
చచ్చిపోయింది అది.
ఉండదు.
అది కూడా ఉందా? ఏడుంది?
రేవతి కాదు, అయ్యమ్మ పేరు మున్ని రేవతి.
మున్ని రేవతి. ఎన్ని రోజులు దాపెట్టినవులే, ఇప్పుడు కూడా ఉందా?
తల్లి కొనకొత్తలో ఎవడమ్మని దిగ్గు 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 అని దెంగిన.
ఏంటల్లుడు ఆ పరిస్థితులకు అమ్మ మొగుళ్ళ తయారయ్యావు.
వాడు ఒక గే అంటే వాడు ఒక కొజ్జోడు.
అవును, మేము కొజ్జేవాళ్ళమే.
నువ్వు ఒక్కనివే.
నేను కొజ్జేవాడు, ఉప్పల్ బాలు కొజ్జేవాడు.
ప్రశాంత్కి చెప్పు. ప్రశాంత్కి
ప్రశాంత్కి
ప్రశాంత్, మేము కొజ్జే వాళ్ళమే, మాకు లేదు.
రే అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా.
అయితే ప్రజలకి నీ సామెత కూడా ఉంటుంది చూసినావా?
ఏది అవును, అడవులో ఆవినింది, అమ్మ చచ్చిపోయి పంచన ఉండదు.
సామెత? ఆ సామెత చెప్పు. ఎవరమ్మా?
మనమ్మే.
మీ అమ్మ ఎందుకు అన్నది?
చెప్పేది నువ్వు కథ ఇది.
అవునా? అబ్బా.
అమ్మ చచ్చిపోయి పంచన ఉండదు, కోర్టులో వాయిదా, లంజి కూతురికి పెళ్ళి. దేనికి పోతామరా అంటే లంజి కూతురికి పెళ్ళికే పోతాము, కానీ లంజి కూతురు పెళ్ళికి బాగూడదు. నా ఏం కాదు, అమ్మకాడికి పోవాలా. అమ్మకాడికి పోతే కథ చెప్పలేము.
ఏం చెప్పావురా?
ఇందులో నీకేం అర్థమైందిరా?
అర్థం కాకే ఏం చెప్పావురా అని అడిగాను.
ఆ కథ ఇప్పలేము.
ఇప్పలేము
అంటే ఇప్పుడు చెప్పిందంత ఈ పిచ్చి బుక్ డైలాగ్ ఉంది చూసినావా? ఈ పిచ్చి బుక్ డైలాగ్ మొత్తాన్ని ఇప్పలేమంటుండు. అంతే.
I think వాటో what.
చెప్పిన తెల్లారితో పైతానికి మంచిది, ఆ మరుగు వాసన చూస్తే.
ఏంది?
కుక్కవా నువ్వేమన్నా అట్లా వాసన?
కుక్క కాదు.
కుక్కవా నువ్వేమన్నా అట్లా వాసన?
కుక్క కాదు. నేను నిజంగానే మందేసేటప్పుడు నీకు సిగరెట్ దీంతో కొర తాగేస్తాను.
దీంతో
ఆ కొన ఉంటది కదా, దాంతో కూడా తాగుతాడు.
తాగేస్తాను.
అట్లుంటది మనతో.
వాడు తీసుకుంటాను, గ్లాస్ తీసుకుంటాను, నీళ్ళ బాటిల్ తీసుకుంటా, అది పెడతా,
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
మూడేస్తా. ఇది చెవులోనే ఉంటుంది, జేబులో పెట్టను, అగ్గిపెట్టి మాత్రం ఉంటుంది జేబులో.
అందుకే నీ పేరు అగ్గిపెట్ట మచ్చని వచ్చింది. అగ్గిపెట్ట జేబులు ఉంటది కాబట్టి అగ్గిపెట్ట మచ్చని వచ్చింది.
నేను అగ్గిపెట్టి ఉన్నా కానీ పక్కన వాళ్ళ దగ్గర అడిగి పోయి తీసుకుని ముట్టించుకొని వస్తాను. కానీ
అంత అడుక్కు తింటుండే ఎందుకు చేస్తావు?
అది ఏమమ్మా, నేను అడగ దింగే నా కొడుకుని, నేను అడగ దింగే నా కొడుకుని.
అడుక్కు తింటుండే నేను.
ఎందుకు అట్లా?
అయితే మావా ఇంకోటి ఇంకోటి కూడా అడుగుతున్నారు.
ఎందుకట్లా?
ఏమని?
Why wines తెలుసుగా నీకు?
అవును.
వైన్స్ ముంగట ఈ కాల్ చేసిన సిగరెట్లు ఉంటాయి కదా, అవి ఏరుకొని తాగుతుంటారు. నిజమా అది?
ఏనా కొడుకు చెప్పింది వాడు అమ్మని వేసుకుంది
కామెంట్ల అనేటువంటి చెప్పండి.
నవ్వద్దు.
శివాజీ శివాజీ
వాడు అమ్మని వేసుకొని నువ్వు దింగు.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
వాడు తల్లి తలకాయ ఏందిరా వాడు అక్క ఏ రోజు రా నా కొడక చూసింది నువ్వు శివాజీ.
శివాజీ. అయితే ప్రజలు నిన్ను కొన్ని కొన్ని ప్రశ్నలు అడగమని చెప్పేసి ప్రజలందరూ అడుగుమన్నారనమాట. అయితే నిన్ను ఒక్కొక్క క్వశ్చన్ అడుగుతా, అవి ప్రజలు అడుగుమన్నారు. ఆ ప్రజలకి డైరెక్ట్ నువ్వు సమాధానం చెప్పాలి. డైరెక్ట్ ప్ర ప్రజలకు ఇప్పుడు నువ్వు తెలుస్తేనే చెప్పు.
అంటే ఇంకొకటి నాకు తెలిస్తేనే చెప్తా.
ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి గైస్, ఇవి నేను నేను అడుగుతున్న క్వశ్చన్స్ కాదు, ఇది ప్రజలు అడుగుమంటారు అన్న క్వశ్చన్స్.
ఎవడు అడిగాడు రా నిన్ను? ఎవడు అడిగాడు రా?
ప్రజల క్వశ్చన్స్, ప్రజల్నే నేను మన అగ్గిపెట్ట మచ్చని నేను అడుగుతున్నాను.
అవును అవును, మచ్చ ఇస్తాడు. మచ్చ ఇగో మచ్చ మావోడు మంచి
మచ్చ ఆన్సర్లు ఇస్తాడు అనమాట. జస్ట్ నేను క్వశ్చన్స్ మాత్రమే అడుగుతా.
ఓకే ఉండు, నువ్వు ఉండు మామ.
మావోడు మచ్చ
నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
ఆ మనిషి అడగను, నాకు తెలిస్తే చెప్తా, లేకపోతే తెలియదు అని చెప్పేస్తా.
ఓకే. ఇగో ఉప్పల్ బాలుగానికి ఎట్లయితే లేవదో అగ్గిపెట్ట మచ్చాన్ని కూడా లేవదు.
అంతే.
నేను వానూరులోనే ఉంటా, నా పేరు ప్రశాంత్. వాడు ఒక గే, అంటే వాడు ఒక కొజ్జోడు, నువ్వు ఒక్కనివే.
అవును మేము కొజ్జేవాళ్ళమే. నేను కొజ్జేవాడు, ఉప్పల్ బాలు కొజ్జేవాడు
నిజమా మావా?
ఎందుకట్లా మీకు లేవదా?
అంతే. వాడే చెప్తున్నాను లేవదు,
ఎందుకు లేవదు?
ఎందుకు
కొజ్జే వాళ్ళకి లేవదు.
నీకెందుకు లేవదు?
ఏ మావా మజాక్ చేయకు, నిజం చెప్పు ప్లీజ్.
నేను కూడా కొజ్జేవాడే, నిజమే. లేదు
ప్రశాంత్కి చెప్పు, ప్రశాంత్కి.
ప్రశాంత్కి
ప్రశాంత్, మేము కొజ్జే వాళ్ళమే, మాకు లేదు.
రే అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా.
నెక్స్ట్ క్వశ్చన్
నెక్స్ట్ వచ్చేసి చరణ్.
చెప్పు
చరణ్.
అరే నువ్వు పాండబ్బల కాడ బీడీ లేరిక తాగిన కొడకురా నువ్వు అంటుండు
అయ్యా ఎవరు చరణా?
ఎక్కడ ఎక్కడ ఉండు,
చరణ్.
చరణా?
చరణ్
నువ్వు ఉండు, నువ్వు మా అమ్మని జంగతున్నావు, అడుగు మాటలు పొడి చేస్తాను.
సరే అన్న
Only once.
వాడు అడగతా ఉన్నాడు కదా, నేను నేను ఆన్సర్ ఇస్తాను కదా, నువ్వు నాకన్నా నువ్వే పొడుస్తావు నా
మాట్లాడు మావా.
హస్
ఊరు ఏంది బెదరు.
రే ఏంటిది, మాకేంటిది అంటున్నాను.
చరణ్ ఏమంటుండంటే నువ్వు పాండబ్బల కాడ బీడీలు
అవునరా, ఏర్కొని తినేవాడే తాగేవాడిని.
ఎందుకు అట్లా అవలకు?
అవును అమ్మ కూడా సర్రా నీ అమ్మ పూట
చరణ్
ఎవరు చరణా?
చరణం.
నెక్స్ట్.
ఒక ఇంటర్వ్యూలో ముసల్దైనా పర్వాలేదు అన్నాడు కదా, ఈడ ఈడ ఒక పెద్ద ముసలి పోడు,
అవును అన్నాను అన్నా
అయ్యో
వీనికి ఇంకెవరు పిల్లల్ని ఎనికి అడిగి ఉన్నారు అవులపోడు అని శేఖర్ అడుగుతుండు.
అవును నిజమే అన్నమాట, నిజమే అన్నమాట. నెక్స్ట్.
నెక్స్ట్ అగ్గిపెట్ట మచ్చగాడు పెద్ద లుచ్చగాడు,
అవును లుచ్చాగానే ఏమరా నీ అమ్మ పుట్ట గుడుస్తావురా నీ అక్క కొత్త అగ్గి
పేరు పేరు చెప్పు, పేరు చెప్పు.
పేరు వచ్చేసి శ్రీధర్.
వాడు అమ్మని వేసుకుని నువ్వు దింగు.
శ్రీధర్ అంటుండు. వద్దు
ఎందుకు నీకు
ఏమే
మావా,
నీకు లేవదా?
నాకు లేదు, నేను కొజ్జేవాడిని కదా.
ఎందుకు మావా? అవునా?
చెప్పినావు, అవును చెప్పిండు కొంచెం కదా.
రైట్.
నిజమా? నేను కొద్దిగా వాడు అమ్మని వేసుకుని నువ్వు దిగు, నీకు లేస్తుంది ఇంత బొడుగుంటుంది, నీకు లేస్తుంది ఇంత బొడుగుంటుంది.
వద్దు మామ, నేను దిగు మామ.
ఒక్కరవ అట్టుండా నువ్వు, నువ్వు ఒక్కరవ అట్టుండా అంట. జరుగు జరుగు అంటున్నా.
కొంచెం అటు జరుగు అంటుండు, కొంచెము అటు జరుగు అంటుండు, మందు పెట్టుకుంటాడంట. ఇక క్వశ్చన్ వచ్చేసి ఉదయ్.
ఏమంటున్నాడా? దోశ ఉదయ,
ఉదయ్ తెలుసా నీకు?
దోశలు వద్దునా? తెలుసు.
దోశ ఉదయ
ఆయన్నే ఆయన్నే ఏమంటుంటే చెప్తా
అవును.
చెప్పు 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 చెప్పు.
నీకు.
ఆ మగోడు కాదు కానీ హీరో లేవు.
దోసరం
పెగ్గేస్తానా అన్న?
వేసుకో. అయితే దోశ దోసరం ఉదయ్ ఏమంటుండంటే, వీడు ప్రతి వీడియోలో పాటలు పాడతాడు కదా, వీడు ఒక పెద్ద సింగర్ అనుకుంటుండు, అవులపు కోడీడు, ఈయనకి పాటలు రావు ఏం రావు, పిచ్చ కుంట్లోడీడు అంటారు.
వన్ మినిట్. అవును అవునబ్బా, మేము పిచ్చి నా కొడుకునే.
ఊసరంలో అదే
అవునరా, ఉండు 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 ఉండు.
దోశలే ఉదయ్, దోశలే ఉదయ్.
దోసంలో ఉదయ్.
దోసర్లు ఉదయ్, అవును నేను పిచ్చి ఏం మడుకొస్తావా?
అంటే అది
డేంజర్ క్వశ్చన్ ఇది పాపం మచ్చ.
డైరెక్టా?
రాజు ఏమంటుండే తెలుసా,
ఏమంటున్నాడా?
రాజు డేంజరా?
అరే స్వాతి నాయుడితో పెట్టుకుంటున్నావు, స్వాతి నాయుడు సంక కిందకి రావురా నువ్వు, ఎందుకురా నువ్వు ఏతులు తెస్తున్నావు సుల్లిగా అంటారు అంటారు.
నేను చేసింది నిజమే కదా.
ఏం చేస్తున్నావు?
ఏం చేసినావు?
రమ్ములు పట్టుకున్నా,
రొమ్ములు పట్టుకున్నావా?
కాగా పెళ్ళాడే పిల్లదానే నేనుగా.
దీన్ని రీల్గా తాగలేదు కానీ ఏడ మాత్రం పట్టుకున్నా.
ఎందుకు ఒక ఆడదాని మీద చేయడం తప్పని నీకు తెలియదా?
తప్పే, మైక్ పెట్టేదానికి ఏడ పట్టుకున్నా.
ఏం మైక్ పెట్టుకుంటా పట్టుకున్నావు
మైక్ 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 పట్టుకున్నా.
అమ్మో మామూలు డేంజర్ కదరా.
కాదు. ఇప్పుడు మంద అయిపోతే వచ్చేదావుతావు కామెంట్లు
తీసేసామా అంటున్నారు కామెంట్లల్లా. ఎవరు ఆయన పేరు ఏంది అన్నాడు?
వాడు అమ్మ వేసుకుని నువ్వు మాల్, వాడమ్మ మాల కొత్తలో నా మాట పెట్ట అటు నువ్వు నువ్వు బాగా నిలవ కూర్చోవచ్చు కదా. ఏంది నాన్న ఇది, నా కర్మనగా ఉండదు.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఇది ఏందిరా ఇది, ఏంది ఇది?
మచ్చా నువ్వు
మైకే కదా, ఇటిచ్చే ఇటిచ్చే జేబులో వేసుకుని సరిపోతుంది.
నేను నేను మాట్లాడేది ఉందిరా, నేను మాట్లాడేది
మాట్లాడేది ఉంది.
ఇటిచ్చే.
ఉంది.
క్వశ్చన్ ఏంటంటే యుశేఖర్ కొడంగల్ క్వశ్చన్.
అయ్యా
యుశేఖర్ కొడంగల్ ఏమంటున్నా, ఒకరోజు నా ఊరికి వస్తే వీణ్ణి మస్తు కొట్టి వాని ఉచ్చ వానికి తాగిపించిన అంటుంది యుశేఖర్ కొడంగల్.
చెప్పు. You Shekhar Kodangal నా మాట కూడా నువ్వు గొడవలేవురా నీ అక్క పూక. ఆ మా ఆ మాట అన్ని దానికి మరి ఈ మాట కూడా నువ్వు
ఉచ్చ తాగిపించిన రికార్డు
వాడు అమ్మ గంజరాలు పట్టుకొని దాగున్నాను. వాడేంది వాడు అక్క కొన కొత్త.
కాదు. యుశేఖర్ నిన్ను అట్లా కొట్టాల్సిన అవసరం ఏముంది?
అయ్యా వాడు నన్ను ఇంతవరకు నన్ను ముట్టుకొని కూడా ముట్టుకోలేదు.
అల్లా యువశేఖరే.
అవునా?
కొట్టడమే కాదు చెప్పుల దండ కూడా వేసిన ఆ సుల్లిగానికి.
నా అమ్మ కొనకొత్తలో నా గుడ్డు పెట్టి నేను
ఏ మా నిజమా
నేను చాలా బ్యాడ్ బాయ్ సార్. నోరు తెరిస్తే నాకు బూతులు ఎక్కువ వస్తాయి.
తల్లి కొనకొత్తలో ఎవడమ్మని జిగ్గు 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 అందంగా.
నిజమా?
ఏంటల్లుడు ఆ పరిస్థితులకు అమ్మ మొగుళ్ళ తయారయ్యావు.
నీకు
ఇగో గుంటి నాగరాజు ఏమంటుండ తెలుసా, వీడు అగ్గిపెట్ట మచ్చ కాదు, వీడు అడక తినే నా కొడుకు అంట.
ఏమంటుంది చెప్పు. ఏ
అవునరా నా కొడక
గుంటి నాగరాజు
ఎట్లా అంటావురా గుంటి?
గుండు ఏడనే ఉన్నాడు.
ఆడు కాదు, ఇంకో గుంటి నాగరాజు, నువ్వు అడక తినే నా కొడుకు అంట.
అవునరా ఏం మట్టు కొడుస్తావురా పుక్కు నా కొడక.
మందుదానికి నువ్వు చెత్త కాగితాలు ఏరుకుంటావు అంట.
అవునరా నీ యొక్క పుక్క, అవునరా శతకాయితలు ఏరుకుంటారా నీ అమ్మ గుడ్డు కందంగా.
ఎందుకు ఏరుకుంటావు అమ్మ అంత బతుకు బతికి?
రోజు ఇరవై వేలు వస్తున్నాయి కదా,
ఈ మగోడు ఓవరాక్షన్ తింటాడు. నువ్వు మైక్ ఇటు ఇచ్చేసి
పోలీస్ అయినా ఆయన పోలీస్ అయినా
ఇది నా చేతిలో ఉంటుంది.
మైక్ ఇచ్చేసి ఏ పో మైక్ ఇచ్చేసి నా జోబులు వేసుకుంటా. నువ్వు కుస్తుంచే అడుగు, నువ్వు కుస్తుంచే అడుగు.
మచ్చ మన మచ్చ.
ఒకరు అటు దూరంగా ఉండు. నా ఏందన్నా ఇది, నేను ఆడద కాదురా బామార్దే. అమ్మ వచ్చి కూర్చొనేస్తున్నారు వాళ్ళల్లో.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా ఎవర్రా ఎవర్రా నీతో నువ్వు
నువ్వు పెద్ద ఐశ్వర్యాన్ని ఒళ్ళలో కూర్చుంటారా
అటు నువ్వు కూడా అట్టుగానే ఉండదు. మా అమ్మ
ఎందుకురా
అంతే.
కంటెంట్ కంటెంట్
కొట్టుకుంటున్నావు?
కంటెంట్ కంటెంట్ అంట కంటెంట్.
కంటెంట్ కంటెంట్
అయ్యో మా కొట్టుకోకురా, నీ కాలు ముక్తారా, కొట్టుకోకురా. నా మళ్ళీ కంటెంట్ వస్తూ వచ్చింది పీకితే వీకిందిరా.
సిగరెట్
హైటు వెయిట్ బిహేవియర్ చూసి మూర్ఖుడేమో అనుకున్నాను, మంచోడే.
మా కంటెంట్ నీకు నువ్వు కొట్టుకోకురా, నీ పానానికి ఏమైనా అయిందనుకో మళ్ళీ అది బాధరా. ఇగో ఈడని కాదు ఏడైనా కూడా నేనేమంటున్నా అంటే మంచితనంతో చెప్తున్నా.
నిజమే.
ఇప్పుడు మీరు పైసలు తీసుకోరి, ఇంటర్వ్యూ చేయరు, అన్నీ చేయరు, కానీ ఇట్లా కొట్టుకోవడం వల్ల నరాలు
నాకే నాకే నాకే
నీకు నరాలు దెబ్బతింటాయి కదా మచ్చా.
నరాలదే.
అవును
అది
మనసుల కరగని లోకమే లోకమా,
ఇప్పుడు నిన్ను అభిమానించే వ్యక్తులుగా మాకు జర బాధ అనిపిస్తుందిరా. ప్రజలు కూడా నువ్వు అట్లా కంటెంట్ కోసం కొట్టుకోకురా,
అయ్యేమో నా మైండ్ మరుగైపోతుంది.
మరి కంటెంట్ అని ఎట్లా అంటున్నావురా?
ఏమో
ఏమో అట్లా అయిపోతుంది.
ప్యాన్ మరుగైపోతుంది.
ఇరుకు గదులలో అరె మక్కె బతుకులే.
ఈసారి మచ్చతో ప్రేమగా మాట్లాడదాం. నీ లవ్ స్టోరీ చెప్పు మామ.
నా లవ్ స్టోరీ అయ్యమ్మే
రేవతి
కాదు,
చచ్చిపోయింది అది, అది కూడా ఉందా?
ఉండదు. రే రేవతి కాదు, అమ్మ పేరు మున్ని రేవతి
ఏడుంది? మున్ని రేవతి.
అమ్మా
ఎన్ని రోజులు దాపెట్టినవులే, ఇప్పుడు కూడా ఉందా?
ఉంది.
ఏ
ఒకవేళ ఆమె రే ఆమె వచ్చి నీకు గుద్ద దింగమంటే దిగుతావా?
దెంగతా దెంగతా,
ఎందుకు?
ఎట్లా దింగుతావు?
నీకు ఎట్ట కావాలి అట్ట దెంగతాను మేను అంట.
నిజమ్మా?
నిజం అక్క, నీ యాతలే అనుకో ఇవి.
నిజం మా నా అనుకో.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఇగో ముండ్రేవతి కామెడీ చేసింది, ఏమంటుందంటే అరే నీకు అంత సీన్ లేదురా పూరా, ఇందాకనే చెప్పినావు కదరా కొజ్జోను అని, నువ్వు నన్ను ఎట్లా దింగుతావురా అంటుంది.
చే లంజా చే లంజా, నీకు ఎట్ట కావాలన్నా అట్ట దెంగతానే, వంగ పెట్టుకోవాలన్నా దెంగతాను, పడుకొని పెట్టుకోవాలన్నా నిలబెట్టుకోవాలన్నా పండబ నువ్వు ఉండు.
Aggipette Macha పెద్ద లుచ్చ అంటుంది. నీకు లేవదు కదా ఇట్లా. లేవ్వంది ఎట్లా చేస్తావు
నేను ఊరికే దోపేస్తా, ఊరికనే
ఊరికే? అంటే ఎట్లా బీడి దొప్పుతావా?
అంతేగా అంతేగా.
సరే లవ్ స్టోరీ చెప్పి స్టార్ట్ చేసి నా చెప్పు, ఎప్పుడు పరిచయం అయ్యారు మీ ఇద్దరు, అసలు ఎక్కడ పరిచయం అయింది?
మనలో
అది పడే మా పుల్ల పోయింది అది.
పుల్లపోయింది ఇది.
మామ ముండ్రేవతిని ఏడ పరిచయం చేసుకున్నావు?
మా అడ అడపారెడ్డిపల్లి అడపారెడ్డిపల్లి
అడుక్కునే పల్లె అడుక్కునే పల్లె
అడపారెడ్డిపల్లి అడుగు తినే పళ్ళు లేదు. అడపారెడ్డిపల్లి వాళ్ళ నాయన వాళ్ళ అమ్మ ఇద్దరు చేసినారు.
ఇద్దరు అడుక్కుని తింటుండే.
గుమ్మన్న ఆనందబావ సచ్చి ఆండాడా కానీ పుణ్యాతుడు.
ఆమె ఎట్లా లవ్ చేయబుద్ది నీకు?
అబ్బా
నీ ముఖానికి ఆమె లవ్ చేసింది అప్పుడు నువ్వు లవ్ చేసినావు ఆమె.
పెగ్గు తక్కువ ఉంది వేసినావా?
ఏం లేదు మావ, నువ్వు ఎట్లా వేసుకున్నా అట్లనే ఉంది మావ.
నీళ్ళు పోసుకో.
చాలు ఇంక పోయిద్దు.
అయితే కాదు లవ్ స్టోరీ మీరు ఎక్కడ పరిచయం అయింది?
ఏమగ్గి పెట్టి దీని అమ్మ కొత్త
నేను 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 నేను
ఏంటి మావ నీ అవ్వ.
చేసి చేసి వద్దు, చేసి
పెట్టుకుంటావా? ఈ పుల్ల పెట్టుకుంటావా? పెట్టుకోవచ్చు.
చేసి
చేసి ఆహా అదే యాక్సిడెంట్, అది మర్చిపోయినా
అది సరే నీ లవ్ స్టోరీ చెప్తలేవు అంట, చెప్తాన్నావు ఇప్పుడు
అబద్ధం చెప్తే నమ్మేటట్టు ఉండాలిరా.
కాదు మావా,
ఎందుకు?
మర్చిపోయినా.
ఇగో
ఉండు ఉండు ఉండు, హలో, అది లవ్ స్టోరీ, అది పబ్లిక్ చూస్తూ ఉండరు.
అది పిచ్చి.
టైం ఎంత చూడు?
టైం.
నాలుగైతుంది
అవునా?
అంటే నైట్ అంతా నిద్ర ఇవ్వలేదా అన్నా?
నిజంగా నాలుగు అవుతుందా? నిజంగా నాలుగు అవుతుందా?
నైట్ అంతా నిద్ర ఇవ్వలేదా?
మేము పోలేదు.
ఈ మార్గం అయితే కళ్ళు
అంటే మీ అంటే మీగో మీకు పైసలు ఇచ్చే దగ్గర మీ మీ గొడవలు ఆపే దగ్గరనే మాకు పనంతా అయిపోయిందిరా. మేము ఏడ నిద్ర పోవాలి చెప్పు, నాకు అర్థమవుతలేదు. నువ్వేమో గేమ్ ఆడరా అంటే నా ముడ్డ ఆడతా అంటావు నువ్వు. వాడేమో రాజుగాడేమో పడిపోతాడు, ఇంకొకడేవాడు గుంటి నాగరాజుగాడు, వాడు ఒక పుగ్గాడు, ఆడు దొంగ రైతు వాడు. వాడు నవ్వుతుంటే నవ్వుతున్నాం రా, వాడు తిడుతుంటే
ఆయన్నే హీరో వచ్చి రాత్రి అన్నా
అంటే ఆడ పిచ్చిపోకోడు కదా గుండె రాజు గాడ
ఈడు తెలివిగలడు.
అన్నా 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 ఆ మాట అన్నద్దు.
చెప్పు. అనా
వాడు ఎలక్షన్లో ఉన్నాడు
తెలుసా నీకు ఏం చేసిండాడు?
తెలుసు, ఎలక్షన్లో ఉన్నాడు. ఈ అది ఏరే మనిషి అన్నాడు నిన్న ఒక మాట, నీకు యాభై ఓట్లు కానీ పడిపోతే ఈ సీనియర్కి ఇచ్చేస్తారు నా కొడక.
యాభై ఏడు పడ్డాయి కదా, నువ్వు వేయించినావా?
అది
చెప్పను బ్రదర్.
నేను కాదు, నేను ఇంతవరకు ఓటే వేయలేదు ఊరికి.
ఎందుకు అయిపోయారు? ఎందుకు? నీకు జగన్కి ఏదో పర్సనల్ ఫ్రెండ్షిప్ ఉందంట కదా.
చేపెట్టు
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
చేపెట్టు
నాకు ఒక అవలపు పొడి చెప్పిండు.
చేయి పట్టు బెదరు.
చెయ్యి పట్టు అంటాడు, చూపెట్టంటలేడు. చెయ్యి పట్టు.
నీకు మాల మాల మాల
ఏ మాల
మాల స్వామి మాల
అయ్యే మాల అన్నాయి.
వేసిన? అయ్యప్ప మాల వేసిన.
పోయి నక్షత్రం తాకినావా?
నక్షత్రం దాటినా
నచ్చ ఉండు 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 నక్షత్రం తాకినావా?
తాకినా, పైన ఆకాశం పోయి నక్షత్రాలు దాకొచ్చిన.
ఏంది నక్షత్రం అంటే? నువ్వేలేదు మాల,
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
నీకు తెలుసా
నాకు తెలుసు. ఆడ అర్థమైపోతా ఉండదు కదా.
ఎట్లా ఆ నక్షత్రం దాకా?
నక్షత్రం తాకినావా అని అంటే ఆకాశంలో పోయి తాకినా.
నా ఫోటో చూపిస్తున్నాంతోవా? ఇప్పుడు నేను అయ్యప్ప మాల వేసిన లేదు, నువ్వు నా ఫోటో చూసి చెప్పాలి నువ్వు, ఓకేనా?
అవును యో మాల వేసినావు యో మామ.
అయితే ఆడోళ్ళు కమ్మలు కుట్టించుకుంటారు కదా, మరి నువ్వు ఎందుకు కుట్టించుకుంటున్నావు?
అవును ఇప్పుడు నేను థ
నువ్వు ఆడోనివే కదా.
మంచి కష్టం వేసినావా?
మంచిగా వస్తానా?
జిగ్గి జిగ్గి.
జిగ్గి జిగ్.
కానీ పోడు కూడా వేసుకునే ఉండోడు
ఎవడు? ఉప్పల్ బాలు కదా వేసినావా ఇప్పుడు?
అన్న. నేను one minute two minutes నేను ఎందువల్ల నా మార్గ అయిపోతానో చెప్పు బెదరు.
Two minutes
నువ్వు అవలపుకోను కాబట్టి.
నువ్వు ఉండు వాయుముడు,
నువ్వు అవలపుకోనువా కదా?
నువ్వు ఎట్టన్నా అనుకో, నువ్వు కసోపుండు. వాయుముడు అంటే నోరుమి అన్న ఏమనుకోద్దన్నా
అవునా? ఏమనుకోని ఇంకో పెగ్గు తాగుతావా?
చెప్పు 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 చెప్పు
చేస్తాను. ఉండు బెదరు, ఉండు బెదరు. సేమింగ్ చేయొచ్చు కదా. సేమింగ్ చేస్తే ఈ మగోడుకు మించిన అందగాడు.
చెప్పు.
నిజమా?
నిజం.
ఎందుకంటే ఆ అందానికి, ఆ పేస్ కార్డుకు మనం ఇచ్చే వాల్యూ ఎంత అండి అది?
అరే నువ్వు తాగితే చచ్చిపోతావురా, ఎందుకంత తాగుతున్నావు?
పోతే నా యాతోడు పోయింది పోయా.
ముడ్డ ఏం తాగుతావురా? హాఫ్ ఇప్పుడే తాగితే నువ్వు ప- పదిహేను నిమిషాలలో హాఫ్ తాగితే చచ్చిపోవా?
సరే పడుకో, ఏముందిలే ఇంకా.
బడ్జెట్ ఫ్రెండ్లీలో ఒక ఫామ్ హౌస్ చూస్తున్నారా? మనలో చాలా మంది వీకెండ్స్ లో చిల్ అవ్వడానికి ఫామ్ హౌస్ లో అయితే చాలా సెర్చ్ చేసే ఉంటారు. ఇంకా చాలా మంది అయితే బర్త్డే పార్టీస్ కోసము, లంచ్ సెలబ్రేషన్ కోసము, హల్దీ ఫంక్షన్ కోసము, మ్యారేజ్ ఫంక్షన్ కోసము, గెట్ టుగెదర్ కోసము, ఎంగేజ్మెంట్ ఈవెంట్ కోసము, ప్రైవేట్ పార్టీ కోసం అయితే ఫామ్ హౌస్ సెర్చ్ చేస్తూనే ఉంటారు. అందుకే మీలాంటి నాలాంటి వాళ్ళ కోసము, మన కోసము ఒక ఫామ్ హౌస్ అయితే సెర్చ్ చేసి మీ ముందుకైతే తీసుకొచ్చిన. ఇది మన హైదరాబాద్ కి దగ్గరలో మొయినాబాద్ లోనైతే ఉంది. సో ఇందులో వచ్చేసి garden area, children's playing area, hut area, ఒక పెద్ద హాల్ తో పాటు మీకు రెండు బెడ్రూమ్లు, ఒక కిచెన్ ఏరియా కూడా ఉన్నది. లొకేషన్ అయితే బ్యూటిఫుల్ గా ఉంటుంది, వితౌట్ ఎనీ డిస్టర్బెన్స్ తో పాటు మీకు అంతే కాదు బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ తో. ఇక్కడ పార్టీసే కాదు, మీరు ఏదైనా షూటింగ్ చేసుకోవాలనుకుంటే షూట్ చేసుకోవచ్చు. అంతేకాదు ఫోటో షూట్స్ కి కూడా మీకు పనికొస్తుంది. ప్రైస్ అండ్ డీటెయిల్స్ కోసము పైన కనబడుతున్న నెంబర్ ఉంది కదా, దానికి కాల్ చేసి మీరు మన ఛానల్ పేరు చెప్పినట్టయితే ఇంకా కూడా తక్కువ ప్రైస్ కి అయితే ఇస్తారనమాట. ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నారు? Enjoy the moment with your family and friends.